ఓటమిపై సమీక్షలు మరిచి జనంపై నిందలు, తమను ఓడించి ప్రజలే తప్పు చేశారన్నట్టుగా బీఆర్ఎస్ ముఖ్యుల కామెంట్లు. కాంగ్రెస్ కన్నా ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతమే తక్కువ ఓట్లు వచ్చాయని సమర్థింపు. సన్నాహక సమావేశాల్లో కార్యకర్తల విస్మయం. ఎట్లా వార్తను ఎట్లా మ్యానిపులేట్ చేయొచ్చో బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్లో ఉన్నటువంటి అగ్ర నాయకులారా మీరు చూడండి. అంటే ఒక పేపర్ చేతిలో ఉంటే మనం ఏ విధంగానైనా చేయొచ్చు అనమాట. వీళ్ళ చేతిలో పేపర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ బీజేపీలో ఉన్నప్పుడు బీజేపీ సంఘ నాయకుడు ఈ వెలుగోడు వివేకు బీజేపీలో ఉన్న రోజులు బీజేపీకి జాకిలు పెట్టలే. ఇప్పుడు కార్యక్రమం బీజేపీ నుంచి వచ్చిండు, కాంగ్రెస్కి వచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్లో అధికారం ఉంది కానీ అధిక ఇప్పుడు అధికారాన్ని ప్రశ్నించాలి కదా, అది లేదు. ఇప్పుడు ఏం చేస్తారు, దిగిపోయినటువంటి పార్టీకి నెగిటివ్గా రాసేటువంటి ప్రయత్నం. ఇది ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. అంటే ఓటమిపై సమీక్షలు చేయకుండా ఓడించి ప్రజలే తప్పు చేసిరని చెప్పేసి ప్రజల మీద నిందలేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్తను, ఒక అభూత కల్పన. దీని వెనక ఏంటంటే ఒక అభూత కల్పన అనమాట, ఏముండదు ఇందులో. సో కాబట్టి ఇట్లాంటి వార్తలు రాసి అది చేస్తున్నారు అనమాట. ఎందుకంటే బాగా సింపతి వస్తున్నది బీఆర్ఎస్ మీద రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే రైతు బంధు వేస్తా అని చెప్పేసి సన్నాసులు రైతు బంధు వేయలే, పింఛను నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి నాలుగు వేలు ఇయ్యలే, ఈ నెల నుంచి కరెంటు బిల్లు ఎవరు కట్టదని చెప్పారు, కానీ కరెంటు వాళ్ళు బిల్లులు పంపించారు, ఆడాడ కట్టకపోతే లొల్లులు కూడా స్టార్ట్ అయినాయి. కానీ ప్రజలారా చెప్పుకో, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరు కరెంటు బిల్లు కట్టకండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట మీద మీకు విలువ ఉంటే, సోనియా గాంధీ గారి మాట మీద మీకు విలువ ఉంటే, ప్రియాంక గాంధీ గారి మాట మీద మీకు విలువ ఉంటే, మన దేశానికి భావి భారత ప్రధాని అయినటువంటి ఇంకా ఇంకా పది సంవత్సరాల దాకా భావి భారత ప్రధాని అవుతాడు ఆయన. రాహుల్ గాంధీ మాట మీద మీకు గౌరవం ఉంటే మీరు ఈ నెల కరెంటు బిల్లు కట్టొద్దు. ఎందుకంటే మీకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వస్తే మీరు కట్టవద్దు అని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పోయినసారి చెప్పారు. సో కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కట్టకూడదు. ఎంత అద్భుతంగా చూస్తున్నారు చూడండి, మామూలు సూప్ కాదు ఇది, టైగర్ టైగర్ సూప్ అనమాట. సో అట్లా మీరు కరెంటు బిల్లు కట్టకండి. అట్లా అవన్నీ చేయకుండా అవి మరిపించడం కోసం ఇట్లాంటి డ్రామాలన్నీ చేసి ఈ వార్తలు రాస్తూ ఉంటారు అన్నమాట. సో ఈ విధంగా వెలుగు అనేటువంటి పత్రిక, కాంగ్రెస్ పత్రిక ఈ విధంగా రాసింది.